Hello, thank you thank you very much అన్న.
మీ పులిరా. ఇచ్చిన మాట తప్పితే ఓటు, ఇచ్చిన మాట తప్పితే ఓటు వెయ్యొద్దని దమ్మున చెప్పిన జగను, చెప్పిన మాట చెప్పినట్లుగా చేసిన మా రాజన్న కొడుకుల జగను, చెప్పిన మాట చెప్పినట్లుగా చేసిన మా రాజన్న కొడుకుల జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు, ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా, జెండలు జత కట్టడమే చంద్ర జెండా, తన గుండెల్లో కట్టడమే జగను జెండా, జెండలు జత కట్టడమే జగను జెండా. అసలంకబోడు ఎవరికి మెడలి. కోడి చికెన్ సెంటర్ కాడికి పోయి తొడగొట్టిందట. కోడి చికెన్ సెంటర్ కాడికి పోయి తొడ మాకు నువ్వు ఉంటే చాలన్నా, గుంపులు గుంపులకు వచ్చిన సింహం, గుంపులు గుంపులకు వచ్చిన సింహం.
కూడా గెలిపించడానికి, మిమ్మల్ని అందరినీ కూడా అర్థించడానికి నేను ఇక్కడ విచ్చేయడం జరిగింది. ప్రధానంగా వైపు రెండు రెండు కళ్ళుగా చూసి చేసిన విషయాన్ని ఈ ఐదు సంవత్సరాల్లో మనమందరం కూడా గుర్తించాం. పేదలందరికీ కూడా న్యాయం చేశారు. కులము, మతము, పార్టీలు మీరు మాకు ఓట్లు వేశారా లేదా అని కూడా చూడకుండా కేవలం పేదరికాన్ని కొలబద్దగా తీసుకొని పేదలందరికీ సమన్యాయం చేయడం జరిగింది. అన్ని సంక్షేమ పథకాలు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జన్మభూమి కమిటీలు, ఇందాక మన శంకర్ నారాయణ గారే చెప్పారు, ఆ కమిటీల్లో సభ్యులు ఎవరు? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. వారు ఎవరికి ఇస్తారు? తెలుగుదేశం పార్టీ వారికి, లేదా వారి బంధువులకు, లేదా ఎవరైనా డబ్బులు ఇస్తే వాళ్ళకి ఇచ్చేవారు. అది కూడా అరాకొర పెన్షన్, అరాకొర ఇండ్లు. కానీ ఈరోజు కేవలం మహిళల పేరుతో ముప్పై రెండున్నర లక్షల ఇండ్లు ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇరవై రెండు లక్షల ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. వాటిలో పదహారు లక్షల ఇండ్లు ఇప్పటికే పూర్తయినాయి. అదేవిధంగా పెన్షన్ల విషయానికి వస్తే అర్హులైన ప్రతి ఒక్కరికి అది ఆదివారమైనా పండుగ రోజైనా ఒకటో తేదీ వస్తే చేయడం జరిగింది అని అడుగుతా ఉన్నాను. ఇక్కడ ఈరోజు తెలుగుదేశం పార్టీకి పోటీ చేస్తా ఉన్న వ్యక్తి ఆ రోజు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండి ఏం చేశాడు అని అడుగుతా ఉన్నాను.
ఎక్కడా కూడా అభివృద్ధి లేదు. ఈరోజు గోవింద్ రెడ్డి గారు ఒక విలక్షణ వ్యక్తి. ఆయనకు లంచం లంచం తీసుకోలేదు కానీ లంచగొండితనం కానీ అంటగట్టడానికి తెలుగుదేశం వారు కూడా సాహసించరు. మరి అలాంటి వ్యక్తిని మీరు ఎన్నుకుంటా ఉన్నారంటే శాసనసభ్యుడిగా మీరు గర్వపడాలని నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా శంకర్ నారాయణ గారి గురించి మీకు తెలియదు కాదు. వారు ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పటి నుంచి ఆ జిల్లా అధ్యక్షుడిగా పనిచేశాడు. ఆ తర్వాత శాసనసభ్యుడయ్యాడు. ఆ తర్వాత మంత్రిగా కూడా పనిచేసిన పరిస్థితులు మీరందరూ కూడా చూశారు. మరి వీరిద్దరూ కూడా తప్పనిసరిగా అత్యధిక మెజారిటీతో గెలిచి రాజకీయంగా నడవలేని వ్యక్తి, రాజకీయ వికలాంగుడు. అందుచేత ఆయన ఊదకట్లన్నీ తీసుకొచ్చుకుంటా ఉన్నాడు నడవడానికి. ఒక పక్కన బీజేపీ, ఇంకో పక్కన జనసేన, ఇంకా ఏమన్నా పార్టీలు వస్తాయంటే వాళ్ళు కూడా కలుపుకొని ఈరోజు ఆయన గెలవాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. నిజంగా బలం ఉంటే అందరూ కలవాలని అని అడుగుతా ఉన్నాను. మనం మన నాయకుడు సింగిల్ గానే పోటీ చేస్తామని చెప్పి ప్రతి సభలో కూడా చెప్పాడు. ఆ విధంగానే మనం సింగిల్ గానే పోటీ చేస్తాం, అత్యధిక స్థానాలు ఇక్కడ సాధిస్తాం. ఈ రాష్ట్రంలో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేదాకా మీరందరూ కూడా మాతో పాటు కృషి చేయాలని చెప్పి మీ అందరికీ కూడా మనవి చేస్తాం. సంవత్సరాలు ఆయన ఉన్నాడు. ఏదైనా ఈ రాష్ట్రానికి గుర్తు పెట్టుకునే విధంగా చేశాడు అని అడుగుతా ఉన్నాను. రాజశేఖర రెడ్డి గారు వస్తానే మనకు ఆరోగ్యశ్రీని ఇచ్చాడు. ఆయన చనిపోయినా కూడా ఈ రోజు కూడా ఆరో ఆరోగ్యశ్రీ అంటే రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు. అదేవిధంగా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అంటే గుర్తొస్తాడు, ఆసరా అంటే గుర్తొస్తాడు, చేయూత అంటే గుర్తొస్తాడు. అనేక పథకాలన్నీ కూడా పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నికల హామీలు నూటికి నూరు శాతం నెరవేర్చిన వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈయనేమన్నా నెరవేర్చాడా? ఈరోజు మళ్ళా సూపర్ సిక్స్ అని చెప్పి ఎత్తుకొని వచ్చాడు. ఈ మధ్య మీరు చూశారు, అసెంబ్లీలో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విపులంగా అక్కడ గణాంకాలతో సహా స్లైడ్లు వేసి చూపించారు. ఆ వాటిల్లో చూస్తే అధికంగా ఇంకా మన రాష్ట్రానికి రెండు లక్షల యాభై వేల కోట్లు ఈ సూపర్ సిక్స్ అమలు చేయడానికి కావాలి. మరి ఇది వీలైతుందా అని అడుగుతా ఉన్నాను. లేదా గతంలో ఎప్పుడైనా అమలు చేసావా అని అడుగుతా ఉన్నాను. గత ఎన్నికలు రెండు వేల పద్నాలుగులో ఏమేమి మాటలు చెప్పారు? ఆరు వందల హామీలు, నూరు పేజీల మేనిఫెస్టో. ఆ మేనిఫెస్టో ఏమైనా నెరవేర్చారా అని అడుగుతా ఉన్నాను. ఆ మేనిఫెస్టోని కనపడకుండా చేసేసాడు, ఏది కూడా అమలు చేయలేదు. మరి మన నాయకుడు చెప్పాడు, చేశాడు. చెప్పేదే కాకుండా ఏది చెప్తే చేశాడు. ఇంకా కొన్ని చెప్పని సంక్షేమాలు కూడా మన ముందుకు తీసుకొచ్చాడు. మరి ఆ విధంగా సుపరిపాలన జగన్మోహన్ రెడ్డి గారితో సాధ్యమైంది. మోసపూరిత పరిపాలన చంద్రబాబు సాగించాడు. మరి పద్నాలుగు సంవత్సరాల నుండి కూడా ఒక ప్రాజెక్టు నీ పేరు మీద లేదు, ఒక సంక్షేమ పథకం నీ పేరు మీద లేదు. మరి ఏ పరిపాలన నీదని అడుగుతా ఉన్నాను. అంచేతే తేడా గమనించండి, నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది చంద్రబాబు నాయుడుకు జగన్మోహన్ రెడ్డి గారికి. అంచేతే మనమందరూ ఏక బిగిన జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇయ్యాల. మద్దతు ఇచ్చేదే కాదు, వారు తిరిగి ముఖ్యమంత్రి అయ్యేదాకా మనమందరూ కూడా ఎక్కువగా కృషి చేయాలని చెప్పి, మాతో పాటు మీరు కూడా కష్టపడాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీ